ఇతగాడు ఇప్పుడు వాళ్ళకేదో కానూరులో ఇవ్వాలి, లేకపోతే అర్బన్ ఏరియాలోనే వీళ్ళకి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించాలి, నేను చూపిస్తాను చూపిస్తాను ప్రయత్నం చేస్తున్నా ఇది అని వాగాడు. సరే, నేను ఒకటి అడుగుతా ఉన్నా, నేను మా కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో దాదాపు మైనార్టీ కమ్యూనిటీకి ముస్లిం సోదరులకి ఈద్గా లేక బరియల్ గ్రౌండ్ లేక కొట్టం మెట్టాడుతుంటే మా కుటుంబం మా సొంత ఆస్తి ఆ రోజు డెబ్బై సెంట్లు మా సొంత భూమి ఇచ్చా, అంటే సుమారు ఒక పది కోట్లు ఖరీదు చేసేటువంటి భూమి ఇవాళ మేము ఆనాడే ఇచ్చి ఇంకొక డెబ్బై భవిష్యత్ ప్రణాళికలో మా తాతగారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు, దేవభక్తి వెంకటేశ్వరరావు గారు సుమారు వాళ్ళకి ఇంకో ఎకరం పైచీలకు కొనిపెట్టి వాళ్ళకి సుమారు వాళ్ళ రెండు ఎకరాల లోపల పైచీలకు లోపల ఇవాళ వాళ్ళకి ఈద్గా ఉంది. మరి ఆనాడే మా సొంత భూములు ఇచ్చినటువంటి పరిస్థితి. అటువంటి రక్తంలో పుట్టి నా తండ్రి గారు రెండు పర్యాయాలు సర్పంచ్గా కొనసాగి సుమారు నిరుపేదలకు లక్ష నలభై వేల మందికి పైచీలకు నూతన వస్త్రాలు బై వాళ్ళకి బహూకరించి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక దాన ధర్మాలు చేసినటువంటి వ్యక్తి మా తండ్రి గారు.